చైర్మన్, మోపాల్ చైర్మన్, మా జిల్లా జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప గారు, ప్రతి విలేజ్ నుంచి వచ్చి వచ్చిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నేటి నేటి ఈ గ్రామ పంచాయతీ నూతన భవనానికి దీ దీ- దీనికి సంబంధించిన తండా పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే మాట్లాడవలసిన కోరుతున్నాం.
వచ్చి నుంచి ఇంతకుముందు సుగా వైఎస్ఆర్ రెడ్డి ఉన్నప్పుడు సుగా మీ సహకారమే ఉంది. ఇప్పుడు సుగా రెండు సంవత్సరాల సుగా మాకు ఏం అభివృద్ధి అయిందని మాకు తెలుసు. మాకేంటంటే రైతులకు కావాల్సింది,
దగ్గర పెట్టుకో, మెల్లగా మాట్లాడు.
నాకు రైతు కావాల్సింది ఏంది, బోనస్ అన్నారు, బోనస్ ఫర్టిలైజర్ అనేది మాకు సాయం చేస్తే మేం మేం మేము పండిస్తేనే మీరు పక్కకు పోయి సన్న రకం బియ్యం ఇస్తారు సార్.
కస్బా తాండలో మరి చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ భవనం భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా మరి పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి, మరి మండల పార్టీ అధ్యక్షుడు, మిగతా వారందరూ కూడా, ముఖ్యంగా గ్రామ పెద్దలకు సంబంధించినటువంటి మహిళలు పెద్దలందరికీ మీకు గ్రామ పంచాయతీ ఈ గ్రామ పంచాయతీలందరూ అన్నిటికీ కూడా మరి గ్రామ పంచాయతీ పక్కా భవనాలు, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్స్, మరి ఎక్కడైనా రోడ్లు లేని దగ్గర రోడ్లు కూడా నిర్మించాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి దాంట్లో భాగంగానే మీ గ్రామానికి ఇవాళ గ్రామ గ్రామ పంచాయతీకి పూజ చేసుకోవడం జరిగింది. అది ఇక్కడ కాంట్రాక్టర్ కూడా ఇక్కడ పోషెట్టి గారు ఇంతకుముందు టెండర్ వేశారు, ఆయన కడతాను అంటున్నాడు. మీరు అందరు కూడా సహకరించి ఆరు నెలల లోపల ఈ బిల్డింగ్ కంప్లీట్ కావాలా, అర్థమైందా? సో మీ అందరి సహకారం లేకుండా మీ గ్రామ పంచాయతీ కష్టమవుతుంది. సో మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి గ్రామ పంచాయతీని కంప్లీట్ చేసుకుంటే మీ గ్రామానికి అన్ని విధాలుగా అందుబాటులో ఉంటుంది. మీ వాళ్ళే ఇక్కడ వచ్చి సేవలు తీసుకుంటారు, పెద్ద మనుషులు నడవడానికి వస్తారు. ఇంకా దూరం ఉంటే కష్టమవుతుంది. సో ఈ సందర్భంగా మీకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీకు తెలిసి ఇప్పుడు ఇలా రైతుల గురించి చెప్తా ఉన్నారు. సో ఇవాళ రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, మరి ఒక గింజ పుట్టుకోకుండా మొత్తం కూడా ఎంఎస్పి ప్రైస్తోని ఇరవై మూడు వందలతోని ఈ కొనడం అన్నది స్టార్ట్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు లేకుండే రాజశేఖర రెడ్డి గారే స్టార్ట్ చేసింది. సో ఇవాళ మనం ఇంకా కొత్తగా బోనస్ కూడా ఇస్తామని చెప్పినాం. సరే, మొన్న పోయినసారి ఇచ్చినాం, ఇప్పుడు కూడా సన్నవడ్లకు బోనస్ ఇస్తూ ఉన్నారు. కొంచెం ఆలస్యమైనా ఇస్తారు, అది ఆల్రెడీ ప్రభుత్వం యొక్క నిర్ణయం కాబట్టి అదే అందరికి ఇస్తారు. సో ఇవాళ రైతులు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవాళ రంగు మారినా ఈవెన్ తడిసినా కానీ ధాన్యం కొంటామని చెప్పి చెప్పినాం. ఇవాళ మనకు రికార్డు స్థాయిలో తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మొట్టమొదటిసారిగా అసలు తెలంగాణలో ఎక్కడ జరిగినంత ఒక నిజామాబాద్ జిల్లాలోనే వరి వస్తుంది. అయినా కానీ మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మరి అంటే జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కావచ్చు, సివిల్ సప్లై వాళ్ళు కావచ్చు, కోఆపరేటివ్ సెక్టర్ కావచ్చు, ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకారంతో ఇవాళ సక్రమంగా మనకి ఎక్కడ కూడా మనకి గిన్ని బ్యాగ్ల కొరత కానీ లేబర్ కొరత లేకుండా, మరి సరే కొంచెం ఎక్కడన్నా ఒక రోజు లేట్ అయితే లారీలు కొంచెం దొడ్డు సన్నము ఇవన్నీ ఇక్కడ తడవడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయ్యిండొచ్చు. కానీ ఎందుకంటే దీనికి ఆ రీజన్ కూడా దానికి కూడా కారణము ఇలా కేంద్ర ప్రభుత్వమే. మన దగ్గర పండిన పంటను మొత్తం కొనమని మనం అడుగుతున్నాం పార్బాల్ రైస్ నుంచి. వాళ్ళు యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే మేము సివిల్ సప్లై ద్వారా కొంటాం, అది ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కొంటాం, మిగతా కొనమని చెప్తాం.
ఈ తడిసిన వడ్లు కొనమంటే పార్బాయిల్ రైతులు మేము కొనమని అంటాము. ఇలా నష్టమైనా కష్టమైనా మరి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి ఇలా నష్టమైనా కానీ రైతుల దగ్గర వడ్లు కొంటున్నాం మనం. ఇలా కేంద్ర ప్రభుత్వం సహకారం అందట్లే. ఇలా మక్కల విషయం కూడా అంతే, మక్కలు కూడా మనమే కొంటున్నాం మార్కెట్ ద్వారా, కానీ కేంద్ర ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా లేదు. రైతులు నష్టపోవద్దు. మరి అవసరం ఉంటే వెయ్యి కోట్లు నష్టపోయినా పర్వాలేదు ప్రభుత్వం, కానీ రైతులు ఆదుకోవాలని చేస్తూ ఉన్నాం. మరి ఎక్కడన్నా చిన్న ఒక వారం రోజులు అటు ఇటు లేట్ అయినా దాంట్లో ఏం ఇది లేదు. ఇక ముఖ్యంగా మహిళలకు మహిళలకు కూడా మరి మితి లేని రుణాలు ఇస్తూ ఉన్నాం. మీకు అందరు కూడా మరి అన్ని విధాలుగా మీరు మీరు కూడా అభివృద్ధి చెందాలా అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలా ఇంకా ముఖ్యంగా గిరిజన సోదరులకైతే నిన్న సీతక్క గారు కూడా వచ్చారు. మన గిరిజన మన మలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోయిన వాళ్ళని పరామర్శించడానికి స్వయాన మంత్రి గారు వచ్చి పరామర్శించారు. గిరిజనులకు అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మీకు రిజర్వేషన్స్ ఇచ్చినా, మీకు తెల్లారి ఇంకా భూమి ఇచ్చినా, ఇండ్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. గతంలో ఒక ఇల్లు రాలే, పదేళ్ళు. సో ఇవాళ మిగతా వాళ్ళకు కూడా ఇస్తాం. కొంచెం వెనక ముందు అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం అన్నప్పుడు ఏమవుతుందంటే మీకు తెలుసు కదా, మొత్తం అప్పు చేసిపోయిండు మనోడు.
ఇప్పుడు అంటే రెండు సంవత్సరాలు అయినా ఊపింది, పది సంవత్సరాలు కాలే చేసుకుంటారు.
అదే అందుకని అందుకని ఇలా అన్నీ ఒకటి ఒకటి చేసుకుంటా పోతా ఉన్నాము.
మీరు ఒక్క పెట్టారు.
సో మీకు అన్ని విధాలు ఇలా ఇలా మనం స్థానిక సంస్థల రిజర్వేషన్ కూడా పది శాతం ఇస్తున్నాం. అంటే మీ తాండాలలో నూటికి నూరు శాతం ఉన్న తాండాలలో మీకే మళ్ళీ అడిషనల్గా పది శాతం ఇస్తున్నాం. అర్థమైందా? ఎస్టీలో రిజర్వేషన్. సో ఇంతకుముందు గతంలో ఎక్కడ జరగలేదు. పదేళ్ళు ఉంటే ఎనిమిది శాతం ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చేది. ఇలా చదువుకుంటే కానీ, మన ఉద్యోగంలో కానీ, విద్యా సంస్థలు కానీ, రాజకీయం కానీ పది శాతం రిజర్వేషన్ ఇస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి. ఇవన్నీ మీరు గమనించండి. ఇలా మీ అభివృద్ధి లక్ష్యంగానే పార్టీ పనిచేస్తూ ఉంది, గిరిజనులకు అభివృద్ధి కాబట్టి. సో మీరందరూ కూడా మరి ఒక మాట మీద ఉండి గట్టిగా మీ కొరకు పనిచేసే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ గ్రామ పంచాయతీ తొందరగా కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ మనము ఏమంటారు ప్రారంభోత్సవంలో వద్దాం. ఆ రోజు ఇంకా కనుక మాట్లాడుకుందాం. కట్టుకున్న వాళ్ళకు ఇండ్లు రావు. ఉట్టిగా నేను ఏదో మీకు మభ్యపెట్టడానికి చెప్పి ఏదో మీరు సంతోషపరచడానికి చెప్తే కాదు. కాకపోతే ఇప్పుడు ఇండ్లు కట్టుకునే వాళ్ళకు ఇండ్లు ఇస్తాం, అది కూడా ఎలిజిబిలిటీ ఉండాలి. సో ఇప్పుడు ఇచ్చినాము, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా కొన్ని ఇస్తాము, ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ వస్తాయి. ఇంకొకటి ఇక్కడ గుడి దగ్గర కూడా నాకు గుర్తుంది, మనం అది గ్రిల్లు చేపిస్తానన్నాము. తప్పకుండా ఇప్పుడు మనకు ఫండ్ వస్తుంది ఇప్పుడు నెలలనే వచ్చినాక మీకు ఆ గుడికి కూడా చేపిస్తాము. ఎందుకంటే ఈ జగదాంబ మాత గుడికి నేను చాలాసార్లు వచ్చినా నాకు బాగా నమ్మకం.
ఇది యాద్ చేసుకో.
అంటే నేను జగదాంబ మాత భక్తున్నే, నేను కూడా శివలాల్ మహారాజ్ భక్తున్నే, నేను కూడా దర్శనం చేసుకున్నా నాలుగు సార్లు శివలాల్ మహారాజ్ అని, అంటే దర్శనం శివలాల్ మహారాజ్ కాదు కానీ రామరామ్ మహారాజ్ అయింది. సో అట్లా మే మేము మీ ఆలోచన విధానంతో ఏకీపించడం వల్లమే కాబట్టి ఈ గుడికి అభివృద్ధి కూడా మనం చూద్దాం. సో అన్ని విధాలుగా ఈ తాండాకు అన్నిగా ఉంటాం అండగా. ఒక మోరీలు కానీ, అంటే ఇప్పుడు డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, ఇంకా ఏది ఉన్నా మీకు అన్ని విధాలుగా మేము చేసి పెడతాం. కొంచెం వెనక ముందు అవుతుంది అంతే. కాకపోతే ఇంకా ఇంకా టైం ఉంది. మీరు ఇచ్చింది మాకు అధికారం ఐదేళ్ళకు, ఇంకా రెండు సంవత్సరాలు కానీ ఇంకా కొంచెం తక్కువ ఉంది. మరి.
సార్, మీరు చేస్తారని మాకు కూడా గ్యారంటీ ఉంది, మీరు చేయాలి కూడా సార్, మీరు చేస్తారు.
అదే ఆ? తప్పకుండా తప్పకుండా.